దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. సామాన్య 7వ వారం శనివారం. నేటి సువార్త పఠనం మార్కు సువార్త 10వ అధ్యాయము 13వ వచనము నుండి 16వ వచనం వరకు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మార్కు సువార్త 10వ అధ్యాయము 14 వచనం నుండి 16 వచనం వరకు ఆలకించుదాం. చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలయనా అట్టివారిదే దేవుని రాజ్యము. ఈ పసిబిడ్డల వలె ఎవరు దేవుని రాజ్యమును అంగీకరింపరో వారు దేవుని రాజ్యంలో ప్రవేశింపరని మీతో వక్కానించుచున్నాను అని ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని దీవించెను. ప్రియ సహోదరులారా, నేటి సువిశేష పఠన నేపథ్యం యేసు తన సువార్త పరిచర్యలో భాగంగా గలిలయ నుండి యెరూషలేమునకు ప్రయాణిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు యొక్క బోధనలను ఆలకించినటువంటి ప్రజలు తమ చిన్నారి బిడ్డలను ఆశీర్వదించుమని ఆయన యొద్దకు తీసుకొని వచ్చారు. వాస్తవానికి నేటి పఠనం దైవరాజ్యము గురించి, దానిలో ఎవరికి ప్రవేశం అన్న విషయము గురించి బోధిస్తుంది. కొందరు తమ బిడ్డలను దీవింపుడని యేసు చెంతకు తీసుకొని రాగా శిష్యులు వారిని గద్దించారు. అప్పుడు యేసు తన శిష్యులపై కోపించి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలయనా అట్టివారిదే దేవుని రాజ్యము అని పలికియున్నారు. అలాగే ఈ పసిబిడ్డల వలె ఎవరు దేవుని రాజ్యమును అంగీకరింపరో వారు దేవుని రాజ్యంలో ప్రవేశింపరని మీతో వక్కానించుచున్నాను అని చెప్పారు. ఆ తరువాత యేసు ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని దీవించారు. ప్రజలు ఇప్పటి వరకు స్వస్థత కొరకు రోగులను యేసు వద్దకు తీసుకుని వచ్చారు. ఆయన అంగీ అంచునైనను తాకిన చాలు స్వస్థత పొందుతాము అనే ఒక గొప్ప ఆశతో, నమ్మకంతో వచ్చారు. అయితే ఇచ్చట కొంతమంది తమ పిల్లలను స్వస్థత కొరకు కాదు, కానీ యేసు యొక్క దీవెనల కొరకు, ఆశీర్వాదముల కొరకు తమ బిడ్డలను యేసు యొద్దకు తీసుకుని వచ్చారు. కానీ శిష్యులు వారిని ఆటంకంగా భావించారు. యేసుకు ఆయన బోధనలకు భంగం కలిగించరాదని శిష్యులు వారిని వారించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతకు ముందే ప్రభువు శిష్యుల సమక్షంలో చిన్న బిడ్డల గురించి ప్రస్తావించారు. మార్కు సువార్త 9వ అధ్యాయము 36, 37 వచనాలు.
యేసు చిన్న బిడ్డలను చేరదీసి వారి మధ్య నుంచి వానిని ఎత్తి కౌగలించుకొని శిష్యులతో, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరించిన వాడగును, నన్ను స్వీకరించిన వాడు నన్ను కాదు నన్ను పంపిన వానిని స్వీకరించుచున్నాడు అని పలికారు. ఈ విషయాన్ని శిష్యులు అప్పుడే మర్చిపోయారా? యేసు తన ప్రేషిత ప్రయాణంలో ఎల్లప్పుడూ బలహీనుల పట్ల, పాపాత్ముల పట్ల శ్రద్ధను చూపారు. కానీ శిష్యులు ఈ విషయాన్ని గ్రహించలేకపోయారు. అందుకే యేసు శిష్యులపై కోపపడ్డారు. చివరిగా చిన్నారులను ఎత్తుకొని కౌగిలించుకొని వారిని దీవించారు. చిన్న బిడ్డల మనస్తత్వం కలవారిదే దేవుని రాజ్యము. చిన్న బిడ్డలను యేసు శిష్యులకు మరియు ఇతరులకు ఆదర్శముగా చూపుచున్నారు. చిన్న బిడ్డల సుగుణాలను శిష్యులు, విశ్వాసులు పునికి పుచ్చుకోవాలి. చిన్నారులు బలహీనులు, అమాయకులు, నమ్మదగిన వారు, నిజాయితీపరులు. వారు ఇతరులపై ఆధారపడి జీవిస్తారు. ఇలాంటి సుగుణాలతో ప్రతి ఒక్కరూ జీవించాలి. చిన్న బిడ్డలకున్న నమ్మకం మనము కూడా కలిగి ఉండాలి. చిన్న బిడ్డల వలె ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని దృష్టిలో పిల్లలు చాలా విలువైన వారు. దేవుని రాజ్యంలో ప్రవేశించటానికి పిల్లల వంటి విశ్వాసము, మనస్తత్వము మనకు ఎంతో అవసరం. పిల్లలను ప్రేమించటం, వారిని దేవుని మార్గంలో పెంచటం తల్లిదండ్రుల బాధ్యత. పిల్లలను యేసు దగ్గరకు తీసుకురావాలి మరియు వారిని విశ్వాసంలో పెంచటానికి వారికి సహాయం చేయాలి. యేసు ప్రభు అందరినీ ప్రేమిస్తాడు, ముఖ్యముగా బలహీనులను, అట్టడుగు వర్గాల వారిని. నిజమైన విశ్వాసం అంటే పిల్లల వలె వినయముగా విధేయతతో దేవుని రాజ్యాన్ని స్వీకరించటం. చిన్న బిడ్డల విశ్వాసంతో మనం కూడా యేసు యొద్దకు వెళదాం, ఆయన దీవెనలను పొందుదాం. అలాగే చిన్న బిడ్డలను యేసు యొద్దకు తీసుకుని వెళ్దాం. యేసును వారికి పరిచయం చేద్దాం. వారిని క్రైస్తవ విశ్వాసంలో పెంచుదాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.